I am uh, Vice President of uh, National Global Inform M A C. Uh, Global Inform M A C Intellectual Forum for Madigas, Monk, Chamar and uh, Allied Castes. Now we are uh, expressing our gratitude to the famous landmark judgment given by our uh, uh, Chief Justice of India, Chandra- Chandrachud, and we are I am we are all uh, expressing our gratitude for Sri Narendra Modi Garu, who is our uh, Prime Minister, and then who has facilitated this judgment. And uh, we are also grateful to our Chief Minister, Chandrababu Naidu Garu, who has been the pioneer in this subcategorization of S C caste, who has done it in a very long time before. And uh, therefore, we are grateful to all the three of them and many others who have sacrificed for this agitation. Thank you very much.
రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మాదిగల చరిత్రలో ఒక సువర్ణ అధ్యాయం, మాదిగల జీవితాల్లో ఒక వెలుగు నింపింది ఆ రోజు. ఎందుకంటే దశాబ్దాల కాలంగా అణిచివేయబడినటువంటి మాదిగలకు, మాదిగ ఉపకులాలకు న్యాయం దక్కింది. ఇందుకు సహకరించినటువంటి, పోరాటం చేసినటువంటి మందకృష్ణ గారు, మేధావులు, రాజకీయ పార్టీలు, ఇందులో పోరాడి ప్రాణాలు పోగొట్టుకున్న అమరులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున మా గ్లోబల్ ఇన్ఫార్మ్ మ్యాక్ తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. పేరు పూజారి సుధీర్, నేను global inform MAC state secretary.
Marappa, global inform max Anantapuram జిల్లా ప్రెసిడెంట్గా ఉంటున్నాను. ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున ఆనరబుల్ సుప్రీంకోర్టు మాదిగ ఎస్సీ రిజర్వేషన్ పైన ఇచ్చినటువంటి, వర్గీకరణ పైన ఇచ్చినటువంటి తీర్పు మాదిగలకు చాలా అనుకూలంగా ఉంది, న్యాయమైన తీర్పుగా ఉన్నందువలన మేము సో ఈరోజు సుప్రీంకోర్టుకు, తర్వాత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడ్ గారికి, ఆ బెంచ్ యొక్క జస్టిస్లకు అందరికీ కృతజ్ఞత తెలియజేయాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. మరి గౌరవనీయ భారత ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క సహాయ సహకారాల వల్ల మాకు ఈరోజు న్యాయం జరిగింది. ఆ విధంగానే మొట్టమొదటి భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో మాత్రమే వర్గీకరణ చేసేసి మాదిగలకు ఒక మేలును, ఒక సామాజిక న్యాయాన్ని చేకూర్చినటువంటి గౌరవనీయులైనటువంటి నారా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాము. మరి వీళ్ళందరి యొక్క ఆధ్వర్యంలో, వీళ్ళ యొక్క సహకారంతో ఈరోజు మాదిగల రిజర్వేషన్ యొక్క పోరాట సమితి, ఇంతకాలం జరిగిన పోరాట సమితి యొక్క ఇది న్యాయ పోరాటము ఈరోజు సుప్రీంకోర్టులో ఇచ్చినటువంటి తీర్పు వల్ల మాకు ఎంతో అనుకూలంగా వచ్చింది. అందుకని చెప్పేసి ఆంధ్రప్రదేశ్లో కానీ దేశంలో ఉన్నటువంటి మాదిగలందరూ కూడా సుప్రీంకోర్టు యొక్క చీఫ్ జస్టిస్ కానీ, బెంచ్లో ఉన్నటువంటి జస్టిస్ కానీ, మరి భారత ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారికి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి మేము కృతజ్ఞతాభావాన్ని తెలియజేస్తున్నాం.
ఫోరం ఆధ్వర్యంలో నా పేరు హరిప్రసాద్, నేను మాదిగ మేధావుల ఫోరం ప్రధాన కార్యదర్శి, అనంతపురం జిల్లా. ఈరోజు మా మాదిగ మేధావుల ఫోరం అందరి సమక్షంలో మేము సుప్రీంకోర్టులో వెలువరించిన ఏడుగురు ధర్మాసనం బెంచ్ ఎస్సీ ఎస్టీ క్లాసిఫికేషన్ గురించి తీర్పు రావడం వల్ల ఇది మాదిగలకి ఎంతో న్యాయం జరిగింది. ముప్పై సంవత్సరాల పోరాటంలో ఎంతో మంది ఈ యొక్క ఉద్యమంలో ప్రాణాలు కోల్పోయిన వారు ఉన్నారు. వారికి ప్రత్యేకంగా మేము ఈ రోజు నివాళులు అర్పిస్తూ ఈ ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క నాయకునికి, రాజకీయ నాయకులకి, విద్యా ఉద్యోగస్తులకి, విద్యార్థులకి, ప్రతి ఒక్కరికి మేము ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్క మాదిగ మేధావులకి, మాదిగలకి ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మీడియా వారికి ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జై భీమ్. యాభై తొమ్మిది కులాలు క్లాసిఫికేషన్ మీన్స్ ఎస్సీ ఎస్టీలో ఉండే కులాలను బట్టి వర్గీకరించడం జరిగినది. ఇప్పుడు జనాభా ప్రాతిపదికన అనేది ఇక్కడ మీరు తీసుకోవాల్సి ఉంటుంది. జనాభా ప్రాతిపదికన న్యాయం జరుగుతుంది. ఏ జనాభా అయితే ఆ యొక్క కేటగరైజేషన్ లో ఎక్కువ ఉంటారో ఆ జనాభాకి ఏ జనాభాకి అంత ఎవరికి ఎంత వాటా రావాలో అంత వాటా అనేది యాక్చువల్ గా జరిగిన సుప్రీంకోర్టు ద్వారా వచ్చిన తీర్పు యొక్క సారాంశం. ఆంధ్రప్రదేశ్ లో కానీ తెలంగాణలో కానీ ఎక్కడైనా కానీ ఏ కులం ఎక్కువ ఉంది, ఏ కులం తక్కువ ఉంది అనే దానికి సమాధానం ప్రభుత్వాల నుంచి వాళ్ళు జరిపే సెన్సెక్స్ నుంచి జనాభా నిష్పత్తి ప్రకారము ఎప్పుడైతే సెన్సెక్స్ తీస్తారో దాని ప్రకారం జరుగుతుంది. మేము కోరుకుంటుండేది కూడా ఏమంటే ప్రభుత్వానికి దయచేసి సెన్సెక్స్ తీసి ఎవరి జనాభా ఎంత ఉంది దాని ప్రకారం కూడా ఈ యొక్క ఫలాలు పంచాలని మేము ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
రాష్ట్ర ప్రభుత్వమా చేయాల్సింది కేంద్ర ప్రభుత్వం?
ప్రజెంట్ ఈ యొక్క సమస్య న్యాయస్థానంలో ఉంది. ఇది లీగల్ పరమైన అంశం అని చాలా ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఇది లీగల్ సమస్యని తెలుపుతున్నారు. కాబట్టి లీగల్ గానే భారతదేశ అన్ను అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు వారు ప్రధాన న్యాయమూర్తి కలిగిన ఏడుగురు ధర్మాసన బెంచ్ దీనికి సంబంధించి ఐదు వందల అరవై ఐదు పేజీల తీర్పు వెలువడించింది. దాని ప్రకారము రాష్ట్రాలు వాళ్ళ యొక్క నిర్ణయాలు తీసుకుని చట్టాలు చేయాలనేది దీని యొక్క సారాంశం.